నిజం చెప్పాలంటే కార్తీక మాసంలో స్వాములు మాల వేసుకుంటారు కదా, వాళ్ళు ఎంతో దీక్షగా ఉంటారు. కానీ వాళ్ళకంటే ఎక్కువ పని, ఎక్కువ శ్రమ తీసుకునేది ఎవరు? వాళ్ళ వైఫ్స్. ఏమంటారు? ఇది ఒక పనిలాగా ఫీల్ అవుతున్నావు అక్క అని చెప్పి మీరు అనుకుంటారేమో, కాదండి, నేను నార్మల్గా చెప్తున్నాను. ఎలా అయితే దీక్ష పాటిస్తారో వాళ్ళ వైఫ్స్ కూడా అట్లాగే దీక్ష పాటిస్తారు. కాకపోతే వీళ్ళకి ఎక్స్ట్రా పనులు ఉంటాయి. అంటే రోజు మార్నింగ్ లెగవాలి, వాళ్ళతో పాటు 4కి కసువు చిమ్మాలి, బండలు తుడవాలి.
ఈ పనులు
నార్మల్గా ఎప్పుడు ఉండే పనులే. కాకపోతే ఇంట్లో స్వామి ఉంటే మాత్రం ఎప్పుడు ఉండే దానికంటే డబుల్ నీట్గా పెట్టుకోవాలి కదా. చెప్పాలంటే కార్తీక మాసం ఎప్పుడెప్పుడు వస్తుందా, స్వామి ఎప్పుడెప్పుడు మాల వేసుకుంటాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. అంతకుముందు నాకు అలా అనిపించేది కాదు. ఎప్పుడైతే నేను పోయిన సంవత్సరం స్వామి మాల వేసుకున్నప్పుడు నేనే పూజ చేశాను. అంతకుముందు మా అత్తయ్య చేసేది. కానీ ఎప్పుడైతే ఫస్ట్ టైం చేసినప్పటి నుంచి నాకు ఇలా అనిపించడం స్టార్ట్ అయింది. ఎంత కష్టమైన పని అయినా సరే మనం ఇష్టంగా చేసుకుంటే అది ఎంతో ఈజీ అయిపోతుంది. ఈవినింగ్ 4 అయిందంటే చాలు, ఎప్పుడెప్పుడు పని చేద్దాం అంటే నాకు కంప్లీట్ అయిపోవాలి 6 కల్లా. నేను 6:30 కల్లా పూజ చేసేస్తాను. 5 కల్లా నాకు పని అయిపోతే అంటే కొంచెంసేపు అలా ప్రశాంతంగా కూర్చొని వీడియో ఎడిట్ చేసుకుంటూ ఉంటాను. YouTube channel present situation ఎలా ఉందంటే శ్రమ ఎక్కువ ఫలితం తక్కువ అన్నట్టుగా ఉంది. ఏం చేద్దాం చెప్పండి, అలా వదులుకోలేను. అంటే వ్యూస్ సరిగా రావట్లేదని చెప్పి అట్లా వదిలేయలేను. ఎందుకంటే చాలా కష్టపడి నేను మానిటైజేషన్ చేయించుకొని 2 టైమ్స్ మనీ తెచ్చుకున్నానంటే అది ఎంతో కష్టమైన పని. ఇప్పుడు వదిలేస్తే మాత్రం శ్రమ మొత్తం వృధా వేస్ట్ అయిపోయినట్టే. అయినా సరే దీంట్లో ఖచ్చితంగా సక్సెస్ తెచ్చుకోవాల్సిందే. సరే, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మేము ఉంటంతవరకు బాయ్.